Audio Jungle.
ఉన్నాము. నేను నైతం బాలు, నా పేరు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణకి. మరి ఈరోజు ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో, ఏదైతే జియో త్రీ ఉందో, జియో త్రీతో పాటు ఇరవై ఎనిమిది శాఖల్ని ఖచ్చితంగా ప్రత్యేకమైన చట్టం చేయాలనే ఒక నిబంధన ఉంది. ఆ డిమాండ్ని ఈరోజు ప్రభుత్వం నెరవేర్చాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. ఆ పట్టాలను శాశ్వతంగా మాకు కల్పించే విధంగా ప్రభుత్వము ఈరోజు కృషి చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వన్ ఆఫ్ సెవెంటీ పీసీ చట్టాలు ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ పీసీ చట్టం, ఆర్ఓఎఫ్ఆర్, ఎల్టీఆర్ ఇవన్నీ చట్టాలు ఉన్నాయి. కానీ చట్టాలని తుంగలో తొక్కుతూ విచ్చలవిడిగా వీటిని నాశనం చేస్తున్నారు. కాబట్టి దీనికి ప్రత్యేక కారణం అధికారులే, పాలక వర్గాలే. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే కోరుతున్నాం, ఏవైతే మా యొక్క చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలు మీరు తెచ్చినాయి కాదు, మాకు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ఈ చట్టాల్ని ఖచ్చితంగా ఈరోజు ఇంప్లిమెంట్ చేయాల్సిన అధికారులు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏజెన్సీ ఏరియాలో, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో విచ్చలవిడిగా వలసలు పెరుగుతూ మరి మా యొక్క ఆదివాసీ ప్రజానీకాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే కుట్రలు పన్నుతున్నారు. కాబట్టి ఈ యొక్క విధానం కరెక్ట్ కాదు. మరి ఏదైతే జియో త్రీ ఉన్న జియో త్రీ ఉన్నప్పుడు మా షెడ్యూల్ ఏరియాలో ఆదివాసులకు మాత్రమే అనుమతి ఉండేది. కానీ ఈరోజు జియో త్రీని కొట్టివేయడం వలన త్రీ సెవెన్ జియో వచ్చింది, త్రీ వన్ సెవెన్ జియో వచ్చింది. త్రీ వన్ సెవెన్ జియో ఎందుకు వచ్చిందంటే త్రీ వన్ సెవెన్ జియో రావడం వలన ఈరోజు తరతరాలుగా ఎక్కడి నుంచో లేని వాళ్ళు ఏజెన్సీ ప్రాంతానికి వచ్చి పూర్తిగా ఏజెన్సీలో వేకెన్సీస్ లేకుండా పూర్తిగా సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఆ యొక్క three one seven G O three one seven జియోని కూడా పూర్తిగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మేము ఒకటే వేడుకుంటున్నాం, ఐటీడీఏ అధికారులు ఐటీడీఏ అధికారులు ఒకటే వేడుకుంటున్నాం, ఏదైతే మీరు మా కోసం ఉన్నారు, మేము మీకోసం ఉన్నాం. మరి మీరు ఈరోజు చేసేటువంటి సేవ ఎట్లాంటిది? మేము పిఓ గారిని ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, పిఓ గారు మీ యొక్క విధులేంటి, మీ యొక్క బాధ్యత ఏంటి? మీరు ఏ ఏ రోజైనా మీరు ఆదివాసీ ప్రాంతంలో ఏం జరుగుతుంది, రోడ్డు ఉందా, రవాణా ఉందా, మరి విద్యా వైద్యం ఆరోగ్యం ఉందా, ఇట్లాంటి సమస్యలు మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా అని మేము మీకు సూటిగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేడం మీరు ఐటీడీఏలో ఉన్నారంటే మీరు మాకు బాస్, మేము మీ యొక్క మేము మీరు మాకు బాస్ కాబట్టి మీరు మా యొక్క బాస్ ఉండి మా మా యొక్క సమస్యలు మీ దగ్గర చెప్పుకోవడానికి వస్తే మా యొక్క సమస్యలు మీరు పరిష్కరిస్తామని అంటలేరు, డిమాండ్ డిమాండ్లని నెరవేరుస్తామని కూడా అంటలేరు. కాబట్టి మా యొక్క డిమాండ్ ఒకటే, ఈరోజు ఖచ్చితంగా మేము ఏదైతే ఆదివాసీ సమాజం వచ్చిందో ఈ సమాజం పూర్తిగా పోడు భూములు కావండి కానివ్వండి, అటవీ హక్కులు కానివ్వండి, ఆర్ఓఐ ఆర్ఓఎఫ్ఆర్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నా కూడా ఒక్కరికి కూడా భూమి లేదు. ఉన్నవారికి ఉన్నవారి మీదనేమో కేసులు చేస్తున్నారు. ఇది ఇది ఎక్కడ న్యాయం? ఈరోజు గ్రామ సభకు విలువ లేదు, గ్రామ సభకు విలువ లేదు.
పీసా చట్టానికి విలువ లేదు, వన్ ఆఫ్ సెవెన్ చట్టానికి విలువ లేదు, వన్ బై ఫిఫ్టీన్ చట్టానికి విలువ లేదు. ఈ విలువ లేదు, విలువ విలువ ఎవ- ఎవరు ఉంచుకోవాలి? ఐటీడీఏలో ఉన్నటువంటి అధికారులు ఉంచుకోవాలి. కానీ ఈ రోజు ఐటీడీఏలో ఉన్నటువంటి అధికారులకు పిఓ గారికి వన్ ఆఫ్ సెవెన్ అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి ఉంది అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వన్ ఆఫ్ సెవెంటీ వలన ఈరోజు ఏజెన్సీలలో ఎవరు ఉండాలి, ఎవరు పోవాలి అనేది క్లియర్ కట్గా చెప్పాల్సింది పిఓ గారు. కానీ ఆ దృష్టిలో పిఓ గారు పోతున్నారు. కాబట్టి మా యొక్క డిమాండ్ ఒకటి ఉంది, ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా కోర్టు కోర్టు మెట్లు మెట్లు ఎక్కుతాం, మిమ్మల్ని కోర్టు బోన్లో నిలబెడతామని ఖచ్చితంగా మేము ఈరోజు మిమ్మల్ని వేడుకుంటున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.